ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఈరోజు ఈజీ మెథడ్లో బ్రైడల్ మేకప్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా మాయిశ్చరైజర్ క్రీమ్ అప్లై చేసేసుకొని ప్రైమర్ అప్లై చేసేసాను. బాగా వెట్ అయిపోయినాక కన్సీలర్ని యూస్ చేశాను ఫ్రెండ్స్. తన స్కిన్ టోన్ని బట్టి కన్సీలర్ని యూస్ చేశాను. బ్లెండర్తో బ్లెండ్ చేసేసి ఇలా బాగా బ్లెండ్ చేసేసాలి ఫ్రెండ్స్. డార్క్ స్పాట్స్ ఎక్కడ ఏమి ఉన్నాయో చూసుకొని మొత్తం మనకి దాన్ని కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ డార్క్ స్పాట్ లేకుండా మనము కన్సీలర్తో కవర్ చేసేసుకోవాలి. తర్వాత ఫౌండేషన్ తీసుకున్నాను. తన స్కిన్ టోన్ని బట్టి ఫౌండేషన్ తీసుకున్నాను. ఫర్ ఎవర్లో నేను ఫౌండేషన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత బ్రష్తో కానీ బ్లెండర్తో కానీ బ్లెండ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు చూడండి, ఐలైనర్, ఐబ్రో షార్ప్ చేసేసుకొని థిక్గా చేసేసుకున్నాను. చూడండి, థిక్గా చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఐ షాడో, ఐ మేకప్ బ్రైడల్గా రావాలి అంటే మనం కన్సీలర్ని యూజ్ చేయాలి ఫ్రెండ్స్. కన్సీలర్ని మొత్తం ఐకి అప్లై చేసేసుకొని తర్వాత ఫౌండేషన్ కాంపాక్టెడ్ పౌడర్తో మనం అప్లై చేసుకున్న తర్వాత ఐ షాడో ప్యాలెట్లో పింక్, లైట్ పింక్ ఆ బాల్స్ వరకే లైట్ పింక్ అప్లై చేసేసుకున్న తర్వాత మళ్ళీ కన్సీలర్ని చూడండి ఎలా అప్లై చేశాను, ఆ బాల్ వరకే అప్లై చేశాను ఫ్రెండ్స్. తర్వాత I షాడోలోనే బ్లాక్ హైలైట్ చేయటానికి బ్లాక్ యూజ్ చేశాను. చూడండి స్మోకీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా బ్రైడల్గా చాలా స్మోకీగా వస్తుంది. తర్వాత నిండు పింక్ తీసుకున్నాను. తర్వాత షైనర్ తీసేసుకొని అప్లై చేసేసాను. ఐలైనర్ వేసేసాను. ఐలైనర్ వేసిన తర్వాత లిప్స్టిక్, మస్కరా, లిప్స్టిక్ వేసి మీకు స్ప్రే చేసేసి బ్రైడల్ లుక్ చూసేయండి. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి తనకి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.